ఏ అమ్మ, ఓ మా అన్నగాడి వస్తలేగా, ఆడత్తే గుద్దలు దమ్మ అవుతుంది నా అమ్మ. దొంగతనాలు తాగుడేంద్రా పై థర్టీ ఫస్ట్ గోలా చల్ అమ్మ. ఇటు ఊడొచ్చినా గుద్దలు దమ్మే ఉంది జాగాల. వాడు వస్తలేడుగా, ఏ ఓడు రాడు. అమ్మ మా అన్నగాడు వస్తుండ్రా. నీ అక్క కర్రే అలా నమస్తే పల్లి అన్నా.
అరే పరశుగా, ఏం చేస్తానవరా నువ్వు ఈడ?
అయ్యో పల్లీలు బుక్క బుద్ధ అయింది అమ్మ, ఐదు రూపాయలు అడకచ్చుకొని కొనుక్కొని బుక్తున్నా.
ఎంత నెక్కుతున్నా కాదురా నేను.
ఏ అమ్మ ఆక తినబో అన్న, పల్లీలు బుక్తున్నానే
పొద్దుగల్ల నుంచి పోయినవరా ఈరోజు, గీడచ్చి ఏం చేస్తున్నారు? పల్లీలేమది గిదేమది గి లెక్క, ఈ జుట్టేమది, నీ లెక్కేమదిరా అది, అంతేమదిరా అది?
అన్న. అన్నా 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 అదే
ఏమో గిట్ల గిట్ల అంటున్నావు, తాగుతున్నావు ఏం పాడా?
అన్నా నమ్మకాలే నమ్మకం
నువ్వు చోర్రా,
నమ్మకాలే నమ్మకం.
నువ్వు చోర్ పరుషుగా మంచిగా తాగినవు, గట్టిగా వేసినావు, మజాలు ఉన్నావురా.
థర్టీ ఫస్ట్
అరే పరుషుగా, మరి ఇంత దారుణంగా తయారైనవేమరా నువ్వు?
అట్లా అవుతుంది
సరేరా, నీ సంగతి చెప్తా.
అన్నా
ఏ పోరా, అరే పోరా,
అన్నా అన్నా నేను తాగిన వయసులోనే ప్రతిరోజు నువ్వు తాగినవు అన్నయ్యా.
అరే కొడుకా.
ఇప్పుడు నీదా వయసు నాది వయసు మనకెందుకు మధ్యలో బారు అన్నయ్యా.
అబ్బా
చిన్నప్పుడు నీది నాది ఒకటే బ్రాండు, ఇప్పుడు నీ బ్రాండు నా బ్రాండు అంటారేం వీళ్ళు. నే తాగిన ఎంసీ కోటరు నువ్వు తాగేది, ఇప్పుడు నీ బ్రాండు నా బ్రాండ్ ఎందుకు వేరయ్యింది? అర్ధగంట కూర్చుంటే వడిసే తాగుదు మనది, ఇప్పుడెందుకు నీకు నాకు బ్రాండు ఎలల్లి? ఏ బంధం అయినా మనము తాగితే అయిపోతుంది.
ఏ ఆపే.
అలా అన్నా
అరే ఒక పని చేద్దాం రా, ఎట్లయినా అయింది అయిపోయింది. షరొక్క పెగ్గు మంచిగా కలుపుకుందాం, గట్టిగా వేద్దాం.
పైసలు ఏడు ఉన్నాయి అన్న?
అరే మన బావున్నాడు రా, మన పెద్ద బావున్నాడు.
బావకు కొడదామా? బావకు ఫోన్ చేద్దాం, తాగి పిచ్చి పొలు పొలి పంపుదాం,
బావని ఫోన్ చేద్దాం. థర్టీ ఫస్ట్ దావత్ను పొల్లు పొలి చేద్దాం, బావ గట్టి టోపేద్దాం.
చేద్దాం. ఫోన్ చేయ, బావకు ఫోన్ చేయ.
ఇగో అన్నీ అయిపోయినాయి, కప్పులు కూడా రెండే మిగిలినాయి.
కళ్ళు
అను అను నీకొకటి నాకొకటి, ఖతం.
బావకు ఫోన్ చేయ, ఫోన్ బావకు ఫోన్ చేయను లేవ, నాకు ఫుల్ అయింది.
దాలేవు.
బావకు ఫోన్ చేయి,
అరే వారి బావకు ఫోన్ చేస్తా, నువ్వు లేచి అట్లా పోయి ఇట్లా పోసుకొని ఇట్లా రాపోరా, ఈలోపు కంప్లీట్ అవుతుంది.
నాకు ఫుల్ అయింది. అది నేను పోసిన పోసినరా. బావకు ఫోన్ చేయి, కళ్ళు కావాలా?
ఇట్లా పట్టుకోను, ఈ ఫోన్లో చేస్తా.
చెయ్యి.
అవు కానీ బావ వస్తాడంటావు రెడీకి,
అత్తడా లడ్డు గాడు పోతాడు గుద్దలన్నమాట.
అంతేనా?
బావా బావా.
అర్జెంట్ కదా నువ్వైతే
అమ్మా ఏమన్నాడే?
వస్తానంటరా, ఇప్పుడు వస్తున్నా అని చెప్పిండు.
రమ్మని
అరే బావ రమ్మంటుండ్రా, ధూమ్ దావతిస్తాడట, గట్టిగా చిల్లావచ్చురాడు.
అన్నా. ఇంటికి వామా? ఇంటికా
ఇంటికాడ పోదాంపా.
ఎక్కించుకోపోతావా? నడిపి నాకు
ఏ నడు, నేను నేనున్నా కదా.
అరే తమ్మి అసలు బావా.
సయ్యారి వైన్సాట, సల్లాటి బీర్లాట, మ్యాన్షన్ హౌస్ కోటరాట, తక్క రేటుకుందాట. ఒకసారి దాగి పియ్యవాయవో బావా, ఒకసారి దాగి పియ్యవాయవో బావా. బా నమస్తే.
నమస్తే, బాగున్నా? ఎట్లున్నావు?
సూపర్, ఎట్లా బా?
మస్తున్నా. కానీ మరి దావత్ ఇస్తలేదా? నిన్న ఫోన్ చేసి రమ్మన్నావు.
అయితే బాబా బామర్దులు అయితే ఖాళీ పీలి ఏం లేదు, జేబులో రూపాయలు లేదు. అలా సిపాయి నెలకు జేబులో రూపాయలే అలా ఏం లేదు మా కాడ.
बस हवा निकल गई।
ఆ,
ఇక బావ ఇక పెద్ద నువ్వు పెద్ద బావ వస్తాడని మేము ఇక
పెద్దోనే బావా, పెద్దోడు ఉండంగా చిన్నోడు తాగిపిస్తే ఇజ్జత్ ఖరాబ్, రోడ్డు మీద మానం తీస్తారు బావా. మీ దోస్తులు నీది ఇజ్జత్
ఏం చెప్పినవురా.
తీస్తే తీస్తారు కానీ అట్లా కాదు.
తీస్తారు. ఇంకా పలానోడు బామ్మరుల దగ్గర దెంగి తాగొచ్చి నన్ను ఇజ్జత్ తీస్తారు బాగా.
అంతేనా? మరి ఏం కావాలి చెప్పు.
నాలుగు యాలు నాలుగు బావా, బంగారం బావా తీసుకురా పో.
అవురా అయితే మొత్తం మీద గట్టిగా బుక్
అనా
పిల్ల బాగా బాగానే
చేసినావు కదా.
పొల్లు పొల్లు కొడదాం తాగినాక దమ్మెళ్ళదు
బావ పుంగి భజాన్సాం దావత్ దీపించుకుంటే పుంగి భజాన్స్ బా
బా దేవుని బావను బంగారు కొండ.
బావన మజాకా
బీర్లు చెప్పినావు, బీర్లు తెచ్చిన.
బావా ఓపెన్ చేసుకొని మాట్లాడదాం.
తప్పులు తీసి
ఇగో ఇగో
బావ చూడరా గమ్మని అక్కడే చూస్తున్నాడు.
బావ బంగారమే చెప్పంగా తెచ్చిండు బాబాకు మానవా సిగ్గా.
నువ్వు బంగారం అనుకుంటున్నావు కానీ బావ కోపంగా ఉన్నాడు రా, ఏదో కోపం పడుతున్నాడు.
బా తీసుకో బావా.
ఇంటికి పిలిచి బొమ్మడిది మందు కావాలి కానీ బావ తెచ్చుడు ఏం బామ్మది న్యాయమేనా ఇది?
కాదు బావా, ఇప్పుడు నువ్వే చెప్పు, నీ దోస్తుల ఇజ్జత్ పోతుందా పోదా? అయ్యో పోతే అట్లా కాదు బావా, సింగమ్మ తేట మందు తాగిపించుకోవద్దు, ఇజ్జత్కి సవాల్.
ఏమంటుంది తాపించదు కానీ ఎంత బొమ్మడిది ఆయన
రేపన్నారు ఇద్దరు బావా రోడ్డు మీద ఇజ్జత్ ఇజ్జత్ కాదు బావ, ఇజ్జత్ ఉందా మానం ఉందా?
తిడితే నీకే తిడతారు, బాగుతారు మందు తెప్పించిన నాకు తిడతారా?
పోరగాళ్ళ రావుడు అలవాటు చేసిండు తాగిపిస్తున్నట్టు
నేను చెప్తా బొమ్మడిది పిలిచిండని ఫోన్ చేసి,
మానం పోతుంది.
నేను చెప్తా బొమ్మడిది ఫోన్ చేసి పిలిచిండని.
తీసుకో బావా, లొల్లద్దు, తాగినాక ముచ్చట ఎట్లయితే అట్లా కుర్రే వలగొట్టుకున్నాక తాగినాక.
బావ నేనైతే చేసేసిన.
బొమ్మడిది ఇప్పుడు చెప్పు నీ సంగతి ఏమన్నా చెప్పు, ఇప్పుడు చెప్పు నీ సంగతి ఏమన్నా చెప్పు.
బావా బా బావా బా బావా తక్కువ చేయకు మళ్ళా పులి
బాగా ఫోన్ చేసి పిలుస్తావు, పెళ్ళి కాదు ఫస్ట్ మీ అక్క కట్నం చేయలేరు అది చెప్పు. నువ్వు కట్నం ఇచ్చిరా, పెళ్లి చేసి పంపించరు, బండి పెట్టలేరు, ఉంగరం పెట్టలేరు, ఏం బొమ్మడిదిలే అర్థం కాదు నాకు.
బావా కట్నమీయలేదని కోపంకు రాకు ఓ బావా, కళ్ళు కౌసు పెట్టి నీకు కడుపు నింపుతా, బండి పెట్టలేదని బాధపడకు ఓ బావా, వచ్చేది సంక్రాంతి పండుగ అయ్యకెప్పుతా, నీకు తాగి పిచ్చి నీ కళ్ళు పైసలతో నీ కట్నం ముట్టేది,
ఓ బావా
అంతే.
ఆ వయసుల ఖాతా ముట్ట కాడు ఇంటికత్తుండు, ఆ వయసుని ఎల్లగొట్టే ధైర్యమే మాకు లేకుంది, నీ పేరు చెప్పుకొని మళ్ళా కాటన్ తెచ్చుకొని తాగుదామా, మనము తాగి బొర్రుదామా.
తాగి ఎట్లా కూడా పొరుతాం.
బావా
నువ్వు ప్రతి సంవత్సరం అదే చెప్తున్నావు, ప్రతి సంవత్సరం నువ్వు వస్తున్నా న్యూ ఇయర్కి నువ్వు అదే అంటున్నావు, మళ్ళీ సంక్రాంతి వస్తుంది, కట్నం పైసలు అయితే వస్తలేవు. ఏం బామ్మది ఇట్లా చేసి ఎట్లా బామ్మది, నీ అయ్యా నీకు మంచిగా పెంచాడు, ఈ ఇంటికెళ్ళింది, నీ జుట్టు ఏంది, నీ ఊగుడేంది?
బాబా బాబా సో సో బాబా సో సినిమాలకు పోతున్న సినిమాల
సోవల్ బాబా
ఫ్యాషన్ బావా, ఇప్పుడు ఫ్యాషన్ వచ్చింది.
పాసన్ సినిమాలకు
సోవల్
ఫ్యాషన్ బావా, ఇప్పుడు ఫ్యాషన్ వచ్చింది.
కా అట్లా చేయొద్దు బావా.
ఇట్లా ఇట్లా ఈపుకుంటూ
మీ అయ్యా నీకు మంచిగా పెంచిండు, స్కూల్ చదువుతాను కాలేజీలో పైసలు యాభై ఆరు వేలు నెల సంవత్సరం కట్టి నువ్వు ఇట్లా చేస్తే ఇజ్జత్ ఖరాబ్ కాదా?
ఏ
సరే పో, నీ కట్నమ్మ గిట్నమ్మ అక్క నీ తర్వాత చూసుకుంటా, నువ్వు మంచిగా ఉండాలి కదా. బామ్మ ఇట్లా తాగుతారా చెప్పు నువ్వు?
బావా, మందు గురించి నాకు చెప్పకు, మందు గురించి నేను చెప్తాను.
చెప్పు అన్నాడు, చెప్పు, నాకు తెలియదు కదా చెప్పు.
మందు ఉంటేనే లగ్గం అవుతుంది, మందు ఉంటేనే సావు అవుతుంది, మందు ఉంటేనే లగ్గం అవుతుంది, మందు ఉంటేనే సావు అవుతుంది. లగ్గం సావు కాదయ్యో మందే మాకు ముందయ్యో, లగ్గం సావు కాదయ్యో మందే మాకు ముందయ్యో. జుమ్ తక్క జుమ్ తక్క జుమ్ తక్క జుమ్ జుమ్, బతికేదాకా తాగుతూ ఉంటాం, సచ్చేదాకా తాగుతూ ఉంటాం. మందే బావ మాకు మెయిన్.
సరే బామ్మర్ది, మీ అక్క నాకు తిట్టినా నేను మీ అక్కకు తిట్టినా తాగేది నేను కూడా మందే బామ్మర్ది.
అదే మళ్ళా మందు మందు అంటే బంగారం, దీన్ని మించిన ఔషధం లేదు.
నువ్వు ఎంత చెప్తున్నావా నాకు ఎంత చెప్తున్నావా నేను కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తా.
తొట్లకు మందే మరి అది రైట్ రైట్ బా.
బావ కూడా ఒప్పుకున్నాడు కాబట్టి మన వాళ్ళందరికీ చెప్పుదాం,
హాయ్ ఫ్రెండ్, ఇట్లనే బావల్ని తోలుకొచ్చుకొని బావని బుగ్గ చేసి బావని కొడుర్రి, ఫుల్ తాగిపోయిర్రి,
మీరు కూడా అందరూ
ఎంజాయ్ చేయండి,
ఫుల్ బోల్ కొట్టుర్రి.
ఫుల్ తాగిపీరి, ఫుల్ తాగుర్రి,
మళ్ళీ లాస్ట్కి మందు గురించి మంచిగా తెలుసుకోండి. మందు అంటేనే మనకు ముందు. ఈ ప్రపంచంలో మందుకు మించింది ఏదీ లేదు.
థర్టీ ఫస్ట్ మాత్రం చిల్లు చెయ్యర్రి.
అందరికీ Happy thirty first.
మస్తు ఎంజాయ్ చేయండి.
खत्म, bye bye, tata, good bye, गया.